చూడండి సోదరులారా, క్రాప్ అనేది బాగా ఫాలింగ్ అయింది చూడండి, ఓవర్ క్రాప్ అన్నమాట. చూడండి బాగా వచ్చింది. ఫర్టిగేషన్స్ ఇంకా చేయాలి. సో రైతుల్లో మార్పు రావాలి సోదరులారా. రైతుల్లో మార్పు రాకపోతే వాళ్ళు ఏం పంటలు కూడా చేయలేరు, వాళ్ళు ఏం పండించలేరు. రైతులు ఏంటంటే సాధారణంగా ఏదో ఒక పార్టీ అని చెప్పి రకరకాల పార్టీలోకి వెళ్ళిపోతున్నారు సోదరులు. అట్లా వెళ్ళొద్దు సోదరులు. ఎందుకంటే చాలామందికి అలా ఈరోజు ఎట్లుందంటే సొసైటీ ఇక్కడ ప్రజెంట్ మనకి బలం, మనకి సపోర్ట్, మనకి అధికారం లేకపోతే మనం బతకలేమని భయపడుతున్నారు అందరూ, రైతులు కానీ ఎవరైనా సరే. ఎస్పెషల్లీ సోదరులారా, రైతులు ఏంటంటే రైతులు అనేవాళ్ళు వాళ్ళకి కావాల్సిన డిమాండ్స్ని నెరవేర్చుకోవాలంటే వాళ్ళు ఎవరి పార్టీలతోనో లేకపోతే ఎవరితో కలిసి, ఇప్పుడు ఈ కాయ పండించాం సపోజు, రేపు రేట్ ఎంత వస్తే వాడు ట్రేడర్ ఎంత చెప్తే అంత ఇచ్చేయాలి, నీకు వేరే సోర్స్ లేదు ఇంకా, అంతేగా. ట్రేడర్ వచ్చి బాబు ఈ రేట్ అంటే నువ్వు ఇచ్చేయాలి తప్పదు. సో అట్లా కాకుండా ఈ పండిన కాయల్ని మనం ఎంత తెలివిగా ట్రేడింగ్ చేసుకోవాలి, మనకి ఇది ట్రేడింగ్ చేయాలంటే గవర్నమెంట్ సైడ్ నుంచి మనకి ఎటువంటి సపోర్ట్ దొరుకుద్ది, అవన్నీ రైతులు అనేవాళ్ళు అవగాహన చేసుకోవాలి ఇప్పటి నుంచి. ఎందుకంటే క్రాప్ ఆల్రెడీ ప్యాటర్న్ వచ్చేసింది కాబట్టి క్రాప్ వచ్చే టైంకల్లా నీకేంటంటే ఖచ్చితంగా నీకు గవర్నమెంట్ కూడా ఏంటంటే ఇవాళ రేపు మినిమం గిట్టుబాటు ధర అంటారు కదా, దాన్ని ఒకటి ఇస్తే రైతులకి. చూడండి, 7 మ్యాంగో పోయింది ఆల్రెడీ, ఇంకా వేరే ఆల్రెడీ చీనీ పోయింది, దానిమ్మ నడుస్తుంది. దానిమ్మ రైతు యొక్క రేట్ అనేది ట్రేడర్స్ దళారుల చేతిలో ఉంటుంది, మీకు తెలుసు ఆల్రెడీ. సో అట్లా కాకుండా రైతులు ఏంటంటే సోదరులారా, ఎవరితో ఏం కొట్లాటల అవసరం లేదు సోదరులారా, ఎవరితో గొడవలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. తెలుసుగా సత్యాగ్రహం ఒకప్పుడు మన గాంధీజీ చెప్పారు చూడండి, శాంతియుతంగా పోరాడాలి. ఏం లేదు, అందరూ ఎవరెవరితో గొడవ పెట్టుకొని ఎవరెవరు కొట్టాలి, ఎవరు పార్టీల్లో పోవాలి, ఎవరు చూసారుగా మీరు డైలీ ఈ యూట్యూబ్ ఛానల్లో, ఈ పత్రికా ఛానల్లో పొద్దున్నే సాయం దాకా అతన్ని ఇతను తిట్టుకుంటాడు, ఇతను అతను తిడుతూ ఉంటాడు. ఇంకా అదే అనమాట వాళ్ళకి జీవనాధారం. వాళ్ళకి వేరే జాబులు ఉండవు, వాళ్ళకి వేరే వ్యవసాయం ఉండదు, మీలాగా కష్టపడే మనస్తత్వం ఉండదన్నమాట. వాళ్ళు ఏంటంటే ఆ టైం కాగానే వాళ్ళు వచ్చేయాలన్నమాట స్టూడియోకి. వాళ్ళు కూర్చొని ఇంకా ఇతన్ని అతను అంటాడు, అతన్ని ఇతను అంటాడు అనమాట. సో అట్లా వాళ్ళు అంతా ఒక విష వాయువుల్ని నింపేశారు ఆల్రెడీ ప్రజల మనసులో. అర్థమైందా? ఆ విషవాయువులోంచి మీరు రాలేరు. ఎందుకంటే మీరు కూడా ఏంటంటే దానికి చూసి చూసి మీరు కూడా అడిక్ట్ అయిపోయారు. సో అందువల్ల ఏంటంటే మీరు కూడా రెండు రకాలుగా అయిపోయారు, నీది పార్టీ అయితే నాది పార్టీ. అట్లాగా సోదరులారా, రైతులకు పార్టీ అవసరం లేదు. ఎందుకంటే ఈ గవర్నమెంట్ అనేది నీవు ఓటేస్తేనే, ప్రతి ఇండివిజువల్ పర్సన్ ఓటేస్తేనే ఈ గవర్నమెంట్ ఫామ్ అయింది, గుర్తుపెట్టుకోండి. ఎవరినెవరు కొట్టి ఎవరెవరిని తిట్టి అరుచుకొని అంత చేసిన అవసరం లేదు రైతుకి ఏం కావాలి? గిట్టుబాటు ధర కావాలి, కొంచెం మంచి పద్ధతులు కావాలి, మంచి విత్తనాలు కావాలి, మంచి రకాల ఫర్టిలైజర్స్ కావాలి, పెస్టిసైడ్స్ కావాలి. అవన్నీ కావాలంటే ఎవరిస్తారు? గవర్నమెంట్ అనేది ఇనిషియేట్ తీసుకోవాలి. గవర్నమెంట్ అనేది సీరియస్గా డెసిషన్ తీసుకొని ఒక ప్యాటర్న్ ప్రకారం స్ట్రక్చరైజ్ చేసుకుంటే, గ్రౌండ్ లెవెల్ స్ట్రెంథన్ చేసుకుంటూ పోతే మొత్తం పాసిబుల్ అయింది. కానీ వాళ్ళు చేయరు. సో అలా చేయనప్పుడు మనం ఏం చేయాలి? రైతులు లాంటి వాళ్ళు ఏం చేయాలి? ఏం చేయాలి అప్పుడు? ఏం చేయొద్దు, మీరు గొడవలు చేయొద్దు, మీరు రూపాయి ఖర్చు పెట్టొద్దు ఎవరెవరితో. మీకు ఒక సరైన యూనిటీ కావాలి, మీకు సరైన నాయకుడు కావాలి. సరే నాయకుడు కూడా లేదనుకోండి, మీరందరూ ఒక వ్యక్తి, అందరూ ఒక యూనిటీ అయ్యి, మీకేందంటే ఒక నాయకుడు లేడు, సరైన నాయకుడు లేడు. రైతులకి ఏంటంటే సరైన నాయకుడు లేడు, సరైన మీకు ఒక అవగాహన కానీ. ఇప్పుడు ఒక పార్టీ ఉంటుంది, ఎక్కడ ఏదైనా చేయాలన్నా, మంచి చేయాలన్నా, చెడు చేయాలన్నా వాళ్ళకు ఒక స్ట్రక్చరు, వాళ్ళకు ఒక పీపుల్ అంతా ఉంటారు వాళ్ళకి. అట్లనే రైతుకి ఏంటంటే లేవు, ఎందుకంటే మీరు రకరకాల పార్టీలు అయిపోయారు కాబట్టి ఆల్రెడీ. సో మీరేంటంటే ఒక అమాయకుల్లాగా మిగిలిపోయారు అనమాట. అందువల్ల వీళ్ళు ఆడిస్తున్నారు. అట్లా కాకుండా మీరు ఎక్కడున్నారో అదే ప్లేస్లో వచ్చి ఒక్క 10 గంటలు కనుక రోడ్డు మీద వస్తే సోదరులారా, ఒక 10 గంటలు ఏ స్టేట్ ఏం కావచ్చు, నేను మొత్తం రిక్వెస్ట్ చేస్తున్నా ఇండియా మొత్తానికి ఫార్మర్స్కి. సో మీరందరూ కనుక వచ్చి ఒక 10 గంటలు కనుక రోడ్డు మీద నిలబడితే మీకు కావాల్సిన శాసనాలు కానీ, మీకు కావాల్సిన జీవోలు కానీ, మీకు కావాల్సిన ప్రతిదీ ఏంటంటే మీరు అందిపుచ్చుకోగలుగుతారు. లేకుండా భయపడిపోయి ఏదో కొడతారు. ఎవరు కొట్టరు సోదరులారా, ఎవరు కొట్టరు, ఎవరు తిట్టరు. అంటే వీళ్ళు ఏంటంటే ఈ రాజకీయాలు ఇవన్నీ మాటలు వినలేక రైతులు ఏంటంటే మీరే భయపడిపోతున్నారు. మనకెందుకు వాడని అంటాడో, ఈడే అంటాడో, వాడు మనకి ఎక్స్పర్ట్. ఇది కాదు. జస్ట్ మీరేంటంటే ఒక 10 గంటలు వచ్చి రోడ్డు మీద నిలబడితే 10 గంటలు చాలు. ఒక్కసారి ఒక 10 గంటలు మీరు ఎక్కడున్నారో మీ ప్రాంతంలో ఒక రోడ్డు ఉంటుందిగా, హైవే ఏదో ఒక రోడ్డు ఉంటుందిగా, దగ్గర నియరెస్ట్ సిటీ దగ్గర రోడ్డు ఉంటుందిగా, అక్కడ ఒక రోడ్డుని మీరు కూర్చోండి, లేకపోతే శాంతియుతంగా నిరసన తెలపండి. ఇప్పుడు మీకు తెలిసే ఉండొచ్చు, పక్క రాష్ట్రమైన తెలంగాణ ఎట్లా ఏర్పడింది అనుకున్నారు? ఎవరు గొప్పతనం కాదు, అది త్యాగాలు చేయటం వలన. త్యాగాలు చేశారు, నిరసన తెలిపారు, వాళ్ళు రకరకాల పనులు చేశారు, వంట వార్పు అవి చేశారు. ఏదో ఒక నాయకుడు ఏదో చేశాడు, ఆయన వల్ల తెలంగాణ వచ్చింది, అది తప్పది. ముందు అందరిలో ఒక యూనిటీ వచ్చింది అక్కడ, అర్థమైందా? అలాంటి వాటికి యూనిటీగా చేస్తున్నారు. కానీ రైతు వెల్ఫేరు, రైతు యొక్క లైఫ్ స్టైల్ని డెవలప్ చేయడం కోసం ఎవరు ముందుకు రావట్లేదు. అట్లనే ఆ తెలంగాణకి ఎట్లా గవర్నమెంట్ అప్రూవల్ ఇచ్చిందో అట్లనే మీకు కావాల్సిన జీవోలు, మీకు కావాల్సిన విత్తనాలు, రైతు అనేది ఎట్లా ఉండాలంటే యూనిటీగా ఉండాలి అందరూ. ఈ స్టేటా ఆ స్టేటా, లేకపోతే ఆ కులమా ఈ మతమా, ఈ పార్టీ ఆ పార్టీ, పార్టీలు ఉండవు ఇక్కడ రైతులకి. ఎందుకంటే మీరు అన్నం పెట్టకపోతే ఎవరు తినలేరు, ఏ పార్టీ వాళ్ళు తినలేరు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు పుట్టిన బేబీ దగ్గర నుంచి ఇందాక చనిపోయిన ముసలాయన వరకు అందరూ మీరు పండించిన ఫుడ్ తింటేనే వాళ్ళు బతుకుతారు. ఇంకా వేరే దానికి ఆల్టర్నేటివ్ లేదు సోదరులారా, గుర్తుపెట్టుకోండి. మీరు ఎక్కడున్నారో దయచేసి మీరు అర్థం చేసుకోండి. మీకు ఒక యూనిటీ లేదు, మీకు ఒక లీడర్ లేడు, మీకు ఒక నాయకుడు లేడు, చెప్పేవాళ్ళు లేరు. కాబట్టి అదే కూడా ఇది పెద్ద కంట్రీ కాబట్టి మనం కొంచెం లేట్ అయితే ఇవన్నీ చేయడానికి కూడా. సో దయచేసి మీరు ఆలోచించుకోండి. మీరు ఎక్కడున్నారో అదే ప్లేస్లో రోడ్డు మీదకి వచ్చి నిరసన తెలపండి. ఏం చేయొద్దు, మీరు డబ్బులు రూపాయి ఖర్చు పెట్టొద్దు. ఎవరికి బిర్యానీ పొట్టాలు ఇస్తారా లేకపోతే కొంచెం లిక్కర్ పోస్తారా, అవన్నీ చేయకుండా, అవన్నీ పద్ధతులు లేకుండా సింపుల్ వేలో నిరసన తెలపండి సోదరులారా. ఒక్క 10 గంటలు నిరసన తెలపండి. ఏ గవర్నమెంట్ కాదు, ఎనీ గవర్నమెంట్. ఇప్పుడు మేము ఏ గవర్నమెంట్ ఎగనెస్ట్ మాట్లాడలేదు సోదరులారా. రైతు ఏంటంటే భయపడొద్దు, ఎందుకంటే మనందరం భారతీయులు. ఎందుకంటే ఇండియా అంటే మనమే, ఇంకో పక్క దేశంలో రారు ఎవరు. ఇండియా అంటే మనమే, మనమే భారతీయులు. డబ్బున్నోడే భారతీయుడు, మనం భారతీయుడు అని కాదు, అందరం భారతీయులమే. భయపడొద్దు. మనం ఎవరిని పల్లెత్తు మాట అనకూడదు. నిరసన చేయండి, నిరసన తెలపండి. ఇంటర్లేదా, దిగి రావట్లేదు ఎవరు, కాము ఉండండి. మీకు ఒక ఆయుధం ఉంది మీ చేతిలో, ఓటు అనే ఆయుధం. దాన్ని ఉపయోగించుకోండి సోదరులారా. దాన్ని ఉపయోగించుకుంటే ఎలాంటి దాన్నైనా మీరు మార్చగలరు సోదరులారా, గుర్తుపెట్టుకోండి. రైతులందరూ కులాలు, మతాలు, ప్రాంతాలు, వర్గ విభేదాలు లేకుండా సోదరులారా దయచేసి బయటికి రండి సోదరులారా. ఎందుకంటే నా గొంతు అట్లా ఎందుకుందంటే రైతు కష్టాలు చూసి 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 నాకు కూడా వీక్ అయిపోయాను ఇప్పుడు నేను. అర్థమైందా? రైతు ఎట్లున్నాడంటే, రైతు అనేవాడు ఈ జీవితం ఎప్పుడు సాధించాలా, ఎప్పుడు ఈ జీవితం వదిలిపెట్టి చచ్చిపోవాలని అనే టైప్లో తయారయ్యారు పాపం. ఎవరు చెప్పుకోవట్లేదు సోదరులారా. దయచేసి మీరు అర్థం చేసుకోండి ప్లీజ్. నిరసన తెలపండి సోదరులారా, నిరసన తెలపండి. మీకు కావాల్సిన గిట్టుబాటు ధర ఎందుకు ఎవరు చెప్పండి, ఇస్తారు గ్యారంటీగా. గవర్నమెంట్ ఇంత ఇన్వెస్ట్మెంట్ చేస్తుంది, ఇంత చేస్తుంది, ఇది ఖచ్చితంగా చేయగలదు. గవర్నమెంట్ అంటే ఎవరో కూడా కాదు, మీరే గవర్నమెంట్, మనమే గవర్నమెంట్. గవర్నమెంట్ అంటే ఎక్కడి నుంచో రారు గవర్నమెంట్. మనం నిర్ణయించుకున్న, మనం నిర్మించుకున్న చట్టాలు ఇవి, మనం రాసుకున్న చట్టాలు ఇవి. ఈ చట్టాలు మనకే ఉపయోగపడినప్పుడు ఇంకెందుకు, అవసరం లేదు ఈ చట్టాలు.
లాస్ట్ ఇయరు లోక్సభలో మన agriculture minister, central minister Sitharaman గారు రైతులకి ఏంటంటే 5 లక్షల దాకా మీకు క్యాష్ డ్రా చేసుకోవచ్చు మీరు ఓన్గా, రైతుకి పెట్టుబడికి అయిన పనికి వస్తాయి, సో ఇది చేస్తున్నా అని చెప్పారు. ఇంతవరకు జీవో పాస్ కాలేదు, జీవో చేయాల మాటలే అన్నీ. ఎవరైనా ఏంటంటే పొలిటీషియన్స్ ఏంటంటే ఆ టైంలో మీలాంటి అమాయకుల్ని జస్ట్ కొంచెం ఏదో మాట చెప్పడం కోసం చెప్తున్నారు తప్పనిచ్చి, ఎవరు సీరియస్గా మీకు మిమ్మల్ని మంచి చేయాలి, మిమ్మల్ని వృద్ధిలో తీసుకురావాలి చేయాలని కూడా ఆలోచిస్తారు సోదరులు. దయచేసి అర్థం చేసుకోండి ప్లీజ్, దయచేసి అర్థం చేసుకోండి సోదరులారా ప్లీజ్. ఏం లేదు, మీరున్న ప్రాంతాల్లో మీరున్న ప్రదేశాల్లో జస్ట్ ఏంటంటే అందరూ కలిసి సంఘీభావంగా నిరసన తెలపండి. ఎవరిని కొట్టొద్దు, ఎవరిని తిట్టొద్దు, భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే దేశంలో 85% దగ్గర దగ్గర 85% మీరే ఉన్నారు, రైతులే ఉన్నారు, ఎవరు లేరేడా. మీరు చూసారు ఇప్పుడు ప్రజెంట్ ఈ గవర్నమెంట్ కూడా ఇవన్నీ 50% ఓట్లు వస్తేనే వీళ్ళకి గవర్నమెంట్ ఫామ్ అవుతున్నాయి. అర్థమైందిగా? ఎవరికి 100% మార్కులు రాలే వీళ్ళకి, వీళ్ళు ఇంకా పాస్ కాలే సరిగా, బొటాబొటిగా పాస్ అయ్యారు వీళ్ళందరూ కూడా. గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ అయినా సరే అంటే 50% పీపుల్ డెసిషన్ తీసుకుంటేనే గవర్నమెంట్ ఫామ్ అయిపోతున్నాయి. అలాంటిది మీరు 85% ఉన్న జనాలు మీరు తలుచుకుంటే ఏ గవర్నమెంట్ కాదు, ఏ శాసనాలైనా ఏ జీవోలైనా మీకు అనుకూలంగా మీరు తెచ్చుకోవచ్చు సోదరులారా. మీకు చెప్పేవాళ్ళు ఎందుకంటే మన తెలుగు వాళ్ళు ఏంటంటే ఆరంభ సూర్యులు అనమాట. చేసేటప్పుడు స్టార్టింగ్లో బాగా చేస్తారు, రాను రాను ఏంటంటే మర్చిపోతారు తెల్లారాలుగా మళ్ళీ. వాళ్ళకి ఏంటంటే ఎవరో కట్టిందంటే మేల్కొల్పాలన్నమాట, లే బాబు లే, పోరాడు పోరాడు అని చెప్పి. సో దయచేసి సోదరులారా, పోరాడితేనే మీకు దాని యొక్క ఫలితాలు వస్తాయి సోదరులారా. లేకపోతే ఎవరో మొన్న ఒక అతను ఒక చెప్తున్నాడు, రాను రాను చాలా కళలు అనేవి మరుగున పడిపోతున్నాయి, ఈ వ్యవసాయ వృత్తి అనేది కూడా మరుగున పడిపోద్ది అని చెప్తున్నాడు సోదరులు. అది నిజం. అది నేను మీకు అన్ని వీడియోలో చెప్పుకుంటూ వస్తున్నాను సోదరులారా. దాదాపుగా పిల్లలకి పెళ్ళి కాకుండా రైతులు డబ్బులు లేవు సరిగా, సరైన ఈ సంవత్సరం ఇంకా ఘోరం ఉంది సోదరులారా. ఎందుకంటే పాపం పొగాకు పోయింది. పొగాకు అనేది టొబాకో, పొగాకు ఎంతో ఆశపడేసుకుంటే కొన్ని డిస్ట్రిక్ట్సే పాపం ఘోరంగా లాస్ అయిపోయారు, చిల్లీ లాస్ అయిపోయారు, కాటన్ అంతే, మ్యాంగో అంతే. ఏ పంట బాగుంది చెప్పండి? ఈవెన్ చివరికి మినుములు, కందులు ఏది తీసుకున్నా కానీ అన్ని ఇబ్బందులే సోదరులారా. సో దయచేసి ఇవన్నీ మీరు మైండ్లో పెట్టుకోండి సోదరులారా. రైతులే కాదు సోదరులారా, రైతులకి సహాయపడే వేరే వృత్తుల వలన కూడా మీరు తీసుకోండి. ఈవెన్ కాలేజీ స్టూడెంట్స్ కావాలి, ఇంటర్ కావాలి, మంచి యంగ్స్టర్స్ అయిన అందరూ రైతులకు సపోర్ట్ చేయండి సోదరులారా, దయచేసి ప్లీజ్. ఇది నా హంబుల్ రిక్వెస్ట్ ఇది. సో మీరేం చేయాల్సిన అవసరం లేదు, సింపుల్గా మీరు సంఘీభావం తెలపండి సోదరులారా. సంఘీభావం తెలిపి జస్ట్ నిరసన తెలపండి అంతే. నిరసన తెలిపితే మీ పని అయిపోద్ది. అట్లా మీరు ఒక 10 గంటలు రోడ్డు మీద, 10 గంటలు మీరున్న ప్లేస్లో రోడ్డు మీద 10 గంటలు నిలబడండి చాలు. ఎవరైనా మీకు కావాల్సిన పనులు ఖచ్చితంగా చేసి చూపెడతారు సోదరులారా. మీరు దయచేసి అర్థం చేసుకోండి. సో ఇంతకన్నా మీకు చెప్పి కూడా టైం వేస్ట్, మీకు అర్థమై ఉంటుంది. సో దయచేసి ఆలోచించండి సోదరులారా ప్లీజ్. సో ఈ ఏడు మటుకు పాపం ఇబ్బందులు పడి ఎందుకు ఇవన్నీ చెప్తున్నానండి సోదరులారా. ఈ వ్యవసాయం ఎలా ఉందంటే సోదరులారా, ఫర్ ఎగ్జాంపుల్ ఇదే ల్యాండ్ తీసుకోండి సపోజ్, ఎలా ఉందంటే పంట వేస్తున్నాడు పాపం, దీనికి కావాల్సిన మందులు కొట్టుకుంటూ వస్తూ ఉంటాడు, ఫర్టిలైజర్స్ పెడతా ఉంటాడు, దీనికి కావాల్సిన వేరే ఇంకేదన్నా కల్చరల్ ప్రాక్టీస్ కానీ, కటింగ్ కానీ, ఈ కలుపు తీయటం కానీ, కూలీలని, నీళ్ళని, ఇరిగేషన్, చాలా పద్ధతులు ఉంటాయి సోదరులారా. ఇవన్నీ పెట్టినా కానీ ఏ టైంలో ఏం వ్యాధి వస్తుంది, ఏ టైంలో ఏ పెస్ట్ వస్తుంది, దాన్ని ఎలా మందుతో ట్రీట్ చేయాలి, ఏ మందు పనిచేస్తుంది అనేది ఇంతవరకు శాస్త్రీయంగా ఎక్కడా ప్రూవ్ చేయబట్టట్లేదు సోదరులారా. వాడు కంపెనీ వాళ్ళు ఏంటంటే చెప్తారు, ఓకే ఈ మందు దీనికి, ఈ మందు దీనికి పనిచేస్తుంది, ఓకే ఈ మందు వాడటం వల్ల మీకు ఇది కంట్రోల్ అవుతుందని చెప్తున్నాడు అతను. కానీ అది ఫీల్డ్లో వాడుతుంటే పనిచేయట్లేదు. అది తెలియక రైతు అనేవాడు తికమకై పాపం దాని ప్లేస్లో 10-20 కొట్టేవాడు ఆటోమేటిక్గా 1 లక్ష 2 లక్షలు పెట్టుబడి ఎక్కువ చేసుకుంటుండు, అప్పులు పడిపోతున్నాడు పాపం. సో మీకు అర్థమై ఉంటుంది. ఇప్పుడు బిజినెస్ పెట్టేవాడికి ఇప్పుడు సపోజ్ ఒక చిన్న గ్రోసరీ షాప్ కానీ ఒక జనరల్ స్టోర్ పెట్టుకున్నాం అనుకోండి, ఆయనకి తెలుసు 10 కొబ్బరి నూనె డబ్బాలో, 10 సబ్బులో, లేకపోతే 10 టూత్పేస్ట్లో, 10 బ్రష్లో, లేకపోతే ఇంకేదన్నా తెచ్చి పెట్టుకొని అతనికి తెలుసు తెచ్చుకున్నప్పుడు ఎంత ఉంది రేటు, దానికి ఎంత యాడ్ చేసుకుని అమ్ముకోవాలి, అతనికి ఒక నిర్దిష్ట ప్లానింగ్ ఉంది. సపోజ్ 10 రూపాయలకు ఒక బ్రష్ తెచ్చుకున్నాను అనుకోండి, దాన్ని 12 రూపాయలకు 13 రూపాయలకు అమ్ముకుంటాడు. సో ఆయనకి ఖచ్చితంగా దాంట్లో లాస్ అనేది ఉండదు, ఎందుకంటే డబ్బు వచ్చింది కరెంటుగా, కన్ఫర్మేషన్ ఉంది. కానీ వ్యవసాయం అలా లేదు. నువ్వు పంట పెట్టిన తర్వాత ఎటు నుంచి ఏది వస్తుందో అర్థం కావట్లేదు, ఎటు నుంచి అటాక్ చేసిన దాన్ని ఎట్లా కంట్రోల్ చేయాలి, ఎట్లా నియంత్రించాలి, ఏ మందు కొడితే పనిచేస్తుంది అనేది కూడా ఇంతవరకు సోదరులారా ఈ వ్యవసాయం ఎలా ఉందంటే మొత్తం వాతావరణం మీద ఆధారపడి ఉంది. వాతావరణమే మెయిన్ దీంట్లో ముఖ్య రోల్ అనమాట. కానీ ఈ మందుబుడ్లు వాళ్ళు, ఈ పెస్టిసైడ్స్ వాళ్ళు, ఈ ఫంగిసైడ్స్ వాళ్ళు మాది పనిచేస్తేనే కొట్టమని చెప్పి వాళ్ళు మార్కెట్లో వదిలి రైతులు ఉన్న డబ్బులతో వాళ్ళు పెద్దోళ్ళు అయ్యి బాగుపడి హ్యాపీగా ఉన్నారు వాళ్ళు. కానీ ఆ మందు పనిచేయటం లేదు, దాని ఎఫెక్టివ్ కాలేనప్పుడు వాళ్ళ మీద కేసులు పెట్టాలి, వాళ్ళ మీద కేసులు ఫైల్ చేయండి, తప్పేం కాదు అది. ఇప్పుడు కొన్ని రకాల ఫర్టిలైజర్స్ ఉంటాయి, కొన్ని రకాల దాంట్లో క్వాలిటీ ఏంటిదో, దాని యొక్క దాన్ని అది పనిచేసే గుణం ఉందా లేదా. అట్లా కాకుండా ప్రతి ప్రోడక్ట్కి ఏంటంటే MSDS certificates ఉంటాయి. అంటే మ్యానుఫ్యాక్చర్ చేసినప్పుడు దాని యొక్క టెక్నికల్ నేమ్ కానీ, దానికి ఏం పని చేసింది, వాళ్ళు ఏమేమి ట్రయల్స్ చేశారు, ఎప్పుడు వేశారు, ఎన్ని రకాలుగా వేశారు, ఏ క్రాప్స్ మీద వేశారు, అట్లా ప్రతి పంట మీద ఎట్లా పనిచేసింది, దాని యొక్క థీసిస్ ఏంటి అన్ని చాలా వరకు రీసెర్చ్ ఉంటుంది. ఆ రీసెర్చ్ చేయకుండా చాలా మందులు ఏంటంటే ఇవాళ రేపు మార్కెట్లో రకరకాల మందులు వదిలిపెడుతున్నారు. వాళ్ళని కూడా మనం శిక్షించాలి సోదరులారా, గుర్తుపెట్టుకోండి. ఇండియాలో చాలా వరకు మోర్ దాన్ 96% అంతా చీటింగ్, 90% అన్నీ ఫేక్ మందులు, ఫేక్ ఫర్టిలైజర్స్. 95% మీరు నమ్మండి ప్లీజ్. రైతుని ఏంటంటే అందరూ మోసం చేస్తున్నారు సోదరులారా, దయచేసి అర్థం చేసుకోండి. మీలో ఒక చలనం రావాలి సోదరులారా, మీరు మారాలి. ఎవరిని అనొద్దు, ఎవరిని అనొద్దు, ఒక మాట కూడా అనొద్దు. మీకు పొలిటికల్లా ఓకే, మీ పొలిటికల్ మీరు ఉండండి, మీ పార్టీ మీరు చూసుకోండి, మీకు ఇష్టమైన నాయకుని మీరు గుండెలో పెట్టుకోండి, నో ప్రాబ్లం. కానీ మీరు ఎవరి దగ్గరకు పోయి ఎవరిని జెండాలు పట్టుకోనో లేకపోతే జయ్యనో లేకపోతే అదో ఇదో ఎవరిని కొట్టుకోవద్దు సోదరులారా. ఎందుకు రైతులు కొట్టుకుంటున్నారు? పార్టీ నాయకులు ఎవరో ఇద్దరు ఉంటారు, వాళ్ళ కోసం మీరు ఎందుకు పోరాడాలి అసలుకి? మీరెందుకు కొట్టుకోవాలి? మీరెందుకు చంపుకోవాలి? మీరు వాళ్ళందరూ బాగున్నారుగా, మీరెందుకు చచ్చిపోతున్నారు? మీరెందుకు కొట్టుకుంటున్నారు? మీరు మీ భార్య పిల్లల్ని ఎందుకు మీరు వాళ్ళకి అన్యాయం చేస్తున్నారు? ఇది న్యాయం కాదు కదా సోదరులారా, దయచేసి ఆలోచించుకోండి సోదరులారా. ఏ కంట్రీలో ఇలాంటి కల్చర్ లేదు. మన ఎస్పెషల్లీ తెలుగు కల్చర్ అనేది చాలా గొప్ప సోదరులారా. తెలుగులో మన తెలుగు వాళ్ళు అంటే తెలుగు వాళ్ళనే కాదు సోదరులారా, మన సౌత్ ఇండియన్స్ కానీ ఇండియన్స్ కానీ చాలా మేధావులు సోదరులారా. మనకి బయట దేశాల్లో చాలా గుర్తింపు ఉంది మనకి. ఆ గుర్తింపు ప్రకారం మనం వెళ్ళి డబ్బు సంపాదించుకుంటున్నాం మన పిల్లగాళ్ళందరూ. కానీ ఇక్కడ కంట్రీ లోపల చూస్తే అంతా పుచ్చిపోయిందనమాట. సో దయచేసి అర్థం చేసుకోండి సోదరులారా, అందరూ కూర్చొని నైట్ ఆలోచించుకోండి సోదరులారా. మెయిన్ మీకు ఒక లీడర్ లేడు, మీకు ఒక నాయకుడు లేడు, మిమ్మల్ని గ్యాదర్ చేసేవాడు లేడు. సో ఇవన్నీ రాబోయే రోజుల్లో పైన దేవుడు ఉన్నాడు, అన్నీ చేస్తాడు మీకు. కానీ మీరు దయచేసి ఒక 10 గంటలు నిరసన తెలపండి సోదరులారా. మాకు ఇది కావాలి, ఇది చెయ్యి, మాకు అన్నీ చేయొద్దు, మాకు మేము పండించిన పంటకి మాకు గిట్టుబాటు. ఇప్పుడు నేను 1,00,000 రూపాయలు పెట్టుబడి పెడుతున్నాను, నాకు లాస్ కావద్దు, ఎందుకు లాస్ అవుతుంది? సో ఆ విధంగా ప్రతి వాళ్ళు ఆలోచించుకోండి సోదరులారా, దయచేసి ప్లీజ్. సో మీకు ఇది అర్థమైందనుకో నేను చెప్పింది. ఎవరు నన్ను తప్పుగా అర్థం చేసుకో సోదరులారా, భయపడొద్దు. ఎవరిని ఎవరు అనరు, ఎవరిని ఎవరు చేయరు సోదరులారా. మనం భారతీయులం సోదరులారా, ఫస్ట్ మన కంట్రీ ఇది. మనం చేసిన చట్టాల వల్లనే ఎవరినైనా మనం పైన కూర్చోబెట్టగలుగుతాం, అర్థం చేసుకోండి. ఎవరు మనకి ఇక్కడ దేవుళ్ళు లేరు సోదరులారా. ఇది రాచరిక వ్యవస్థ కాదు, ఇది ప్రజాస్వామ్య వ్యవస్థ. ఎవరైనా లీడర్ కావచ్చు, ఎవరైనా ఎంపీ కావచ్చు, ఎవరైనా ఎమ్మెల్యే కావచ్చు, ఎవరైనా నీకు సీఎం కావచ్చు, ఎవరైనా ఎంపీ కావచ్చు, పిఎం కావచ్చు, ఎవరైనా ఏ స్థాయికి వెళ్ళిపోవచ్చు. ఓకే, కానీ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఈ డెమోక్రసీలో కులాలు అనేవి ఏంటంటే పార్టీలను ఎక్కువగా కంట్రోలింగ్ చేసుకునే కొన్ని కులాలు తప్పది. అట్లా చేయటం వల్ల ఏంటంటే మీలాంటి వెనకబడిన కులాలు, చిన్న కులాలు, ఈవెన్ పెద్ద కులాల్లో కూడా బలహీన వర్గాలు చాలామంది ఉన్నారు సోదరులారా. అందరూ అంటారు రెండు పెద్ద కులాలు ఉన్నాయి, అది ఇది తప్పు సోదరులారా. వాళ్ళల్లో కూడా 98% పేదవాళ్ళు ఉన్నారు సోదరులారా. ఎవరో ఇద్దరు ముగ్గురు 10 పేర్లు అంతే డబ్బున్నోళ్ళు, వాళ్ళు బాగున్నారు తప్పనిచ్చి మిగతా పెద్ద కులాల్లో కూడా అందరూ పాపం చాలా వాళ్ళ వ్యవస్థ చాలా దీనాతి దీనంగా ఉంది సోదరులు, అర్థం చేసుకోండి. ఓకే, సో దయచేసి మీరు నేను చెప్పిన మాటలు విన్నా అనుకుంటున్నా, అర్థమైంది అనుకుంటున్నాను మీకు. సో నిరసన తెలపండి సోదరులారా, ఏం చేయొద్దు మీరు, ఎవరిని కొట్టొద్దు, ఎవరిని తిట్టొద్దు, పార్టీలకు పోవద్దు, గొడవలు పెట్టుకోవద్దు, నిరసన తెలపండి చాలు. నిరసన తెలిపితే మీ పని ఖచ్చితంగా సక్సెస్ అయింది. ఎందుకంటే మీరు 1,00,000 రూపాయలు పెట్టుబడి పెడితే కనీసం లక్ష లాభం రాకపోయినా కానీ కనీసం ఒక 50,000 లాభం వచ్చినా చాలు మీకు. లాభం నేను చెప్పేది, ఖర్చులన్నీ పోగా 1,00,000 పెట్టుబడి పెడితే కనీసం ఒక 50,000 మిగిలితే మీరు, మీ కుటుంబం, మీ పిల్లలు, మీ జీవన శైలి అన్నీ డెవలప్ అవుతాయి సోదరులారా. దయచేసి అర్థం చేసుకోండి సోదరులారా, ప్లీజ్. సో మారాలి సోదరులారా, మారాలి. ఇంకొక చాలు. ఇంకా ఇన్ని ఒక రైతు కుటుంబం ఇంటికి వెళ్తే చాలా మానసికంగా శోభిస్తున్నారు సోదరులారా, అర్థం చేసుకోండి. ఓకే, సో ప్లీజ్ నిరసన తెలపండి. ఈ యొక్క యూనిటీ కావాలి మీరు కూడా, ఇంకా టైం దగ్గర పడుతుంది, సరేనా? సో ఇది సోదరులారా, thank you so much, thank you.